హలో నమస్తే, నేను journalist ynr. Rajampet Telugu Desam పార్టీలో వివాదం మొత్తం కడప జిల్లాకు చుట్టుకుంటోంది. rajampet తెలుగుదేశం పార్టీలో ఉన్న అసంతృప్తి మొత్తం తెలుగుదేశం పార్టీ కడప జిల్లా మొత్తానికి చుట్టుకుంటుంది. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ మామూలుగానే చాలా వీక్. అక్కడ బీసీలు కొంత తెలుగుదేశం పార్టీతో ఉంటూ వస్తున్నారు, బలిజలు ప్రధానంగా. ఆ రాయలసీమ జిల్లాలకు సంబంధించి మొత్తం ఆ కమ్యూనిటీలో ఒక బలమైన నాయకుడిగా ఉన్న Batyala Chengalrayudu rajampet నుంచి అసెంబ్లీ స్థానాన్ని ఆశిస్తూ వస్తున్నారు. అక్కడ గతంలో చాలామంది పైన తెలుగుదేశం పార్టీ ప్రయోగాలు చేసినప్పటికీ చెంగల్రాయుడే నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకుడిగా ఉన్నారు. గతంలో శాసనమండలి సభ్యుడిగా పనిచేశారు. సో చెంగల్రాయుడు నిత్యం కాన్స్టిట్యున్సీతో ఉంటూ, కార్యకర్తలతో ఉంటూ, పార్టీ కార్యక్రమాలు చేస్తూ పనిచేసుకుంటూ వస్తున్నారు. సో చెంగల్రాయుడికి అన్ని రకాల ఎలిజిబిలిటీస్ ఉన్నాయి. చెంగల్రాయుడిని ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశం పార్టీ గుర్తించింది. ఆ సామాజిక వర్గాల నుంచి, బీసీల నుంచి ఒకరిని మనం పిక్ చేయాలి, బలిజ సామాజిక వర్గం నుంచి ఊరికి రాజకీయ అవకాశం కల్పించాలి. సో కడపలో కాంగ్రెస్ పార్టీని, ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవాలంటే ఆ కమ్యూనిటీస్కి మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని తెలుగుదేశం పార్టీ భావించి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది. అలా ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు చెంగల్రాయుడు గారు ఒకరు. సో నిత్యం కార్యక్రమాలు చేస్తున్నారు, నిత్యం ప్రజలతో ఉంటున్నారు, నిత్యం కార్యకర్తలతో ఉంటున్నారు, రోజు పార్టీతో టచ్లో ఉంటున్నారు, పార్టీకి చాలా లాయల్గా ఉంటున్నారు, చాలా సంవత్సరాలుగా ఆయన పార్టీకి సర్వీస్ చేస్తూ వస్తున్నారు. ఇన్ని ఉన్న తర్వాత ఆ rajampet కి ఇంకో క్యాండిడేట్ ఎందుకు తెలుగుదేశం పార్టీకి అవసరం వచ్చింది? విటమిన్ ఎం, డబ్బులు లేవు కాబట్టి టికెట్ ఇవ్వలేము. సో డబ్బులుండి టికెట్లు తీసుకున్న వాళ్ళు గెలిచిన తర్వాత మీతో ఉంటారని అంటే పార్టీ పైన ప్రేమ ఉన్నవాళ్ళు, పార్టీతో కమిట్మెంట్ ఉన్నవాళ్ళు, పార్టీకి లాయల్గా ఉన్నవాళ్ళు వీళ్ళు కదా మీతో ఉండేది. ఇప్పుడున్న పరిస్థితిలో గెలిచిన వాళ్ళు గెలవడం కాదు, గెలిచిన వాళ్ళు మనతో ఉంటారా లేదా, మనకు లాయల్గా పార్టీకి లాయల్గా ఉంటారా లేదా అనేది చూసుకోవాల్సింది. సో ఇక్కడ ఎవరిని, బాలసుబ్రహ్మణ్యంని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. బాలసుబ్రహ్మణ్యానికి నిజానికి ఎంపీ సీట్ ఆఫర్ చేశారు. ఆ ఎంపీ సీట్ బీజేపీకి పొత్తులో ఇచ్చారు కాబట్టి బాలసుబ్రహ్మణ్యం తీసుకొచ్చి rajampet లో అభ్యర్థిగా ప్రకటించారు. సో ప్రకటించే సందర్భంగా కూడా చెంగల్రాయుడు గారితో మాట్లాడమో కన్విన్స్ చేయడమో చేయలేదు. ఆయన ఒపీనియన్ తీసుకొని ఆయన్ని కూడా కన్విన్స్ చేసి ఏ పరిస్థితిలో టికెట్ మీకు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి కన్విన్స్ చేసి పార్టీ ఇచ్చుంటే బాగుండేది. అలా కాకుండా ఆయన కన్సిడర్ చేయకుండా బాలసుబ్రహ్మణ్యంకి అక్కడ టికెట్ ఇవ్వడం సరైంది కాదు అని తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనే వ్యక్తమవుతున్న అభిప్రాయం. ఈ నేపథ్యంలో Batyala Chengalrayudu ఒక కొత్త స్లోగన్ తీసుకున్నారు. బాలసుబ్రహ్మణ్యం వద్దు, బత్తుల ముద్దు. ఈ యొక్క స్లోగన్ తీసుకుని ఆయన ఏం చేస్తున్నారు, rajampet లో ఒక భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ మధ్య నిర్వహించిన ర్యాలీలో దాదాపు నాలుగైదు వేల మంది కార్యకర్తలు పార్టిసిపేట్ చేశారు ఇండివిజువల్గా ఆయన చేస్తున్న ర్యాలీలో. తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా అభ్యర్థిని మార్చాలి, బాలసుబ్రహ్మణ్యాన్ని వద్దు మనకి, బత్తుల చెంగల్రాయుడే ముద్దు అనే ఒక స్లోగన్తో నియోజకవర్గంలో చాలా పెద్ద ర్యాలీ చేశారు. బాలసుబ్రహ్మణ్యం ఇప్పుడు నియోజకవర్గానికి వెళ్ళి కార్యకర్తలతో కలిసే ప్రయత్నం చేస్తే కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు ఆయనకి అక్కడ సపోర్ట్ చేసే పరిస్థితి లేదు.
Batyala Chengalrayudu కేవలం నియోజకవర్గంలో ర్యాలీ చేయడం మాత్రమే కాదు, మొత్తం కడప జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ స్లోగన్తో మీటింగ్లు పెట్టబోతున్నారు. rajampet అయిపోయింది, రాయచోటి పెట్టబోతున్నారు. నాకున్న సమాచారం ప్రకారం నెక్స్ట్ రైల్వే కోడూరులో పెట్టబోతున్నారు, కడపలో పెట్టబోతున్నారు, మైదుకూరులో పెట్టబోతున్నారు. సో ప్రతి నియోజకవర్గంలోనూ బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు గణనీయంగా ఉన్నారు. ఆ సామాజిక వర్గంలో చెంగల్రాయుడు గారికి మంచి పేరుంది, పలుకుబడి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన మొత్తం అన్ని నియోజకవర్గాల్లోనూ ఉన్న ఆ సామాజిక వర్గం దగ్గరికి వెళ్ళి నాకు అన్యాయం జరిగింది, నాకు పార్టీ అన్యాయం చేసింది అనే స్లోగన్తో ర్యాలీలు నిర్వహించబోతున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తానని చెప్పడం కాకుండా, ఇంకో పార్టీలోకి వెళ్తానని చెప్ప చెప్పడం కాకుండా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చెప్పడం కాకుండా, నా బలం ఇది, అన్ని నియోజకవర్గాల్లో నేను నేను నా సామాజిక వర్గం, నన్ను అభిమానిస్తున్న వాళ్ళు, పార్టీని నమ్ముకున్న వాళ్ళు అంతా కోపంగా ఉన్నారు, కాబట్టి పార్టీ తన నిర్ణయాన్ని మార్చుకోవాలి అని పార్టీ నాయకత్వం పైన ఒక ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నాన్ని చెంగల్రాయుడు చేస్తున్నారు. ఇప్పటివరకు చాలామంది పార్టీలపైన అసంతృప్తులు వ్యక్తం చేస్తూ వస్తున్నప్పటికీ చెంగల్రాయుడు తీసుకున్న ఈ కార్యక్రమం కొంత వినూత్నంగా కనిపిస్తోంది. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగించే వాతావరణం కనిపిస్తోంది. సో తెలుగుదేశం పార్టీ అధిష్టానం కరుణిస్తుందా, కనుకరిస్తుందా? చెంగల్రాయుడు దారేటు, చెంగల్రాయుడు మొదలుపెట్టిన ఈ కొత్త తరహా నిరసన కార్యక్రమం ఏ పరిణామాలకు దారితీస్తుంది కడప జిల్లాలో అనేది ఆసక్తి కలిగిస్తోంది.